Welcome to Azad News. Banswada పట్టణ కేంద్రంలోని తన నివాసంలో బాన్సువాడ నియోజకవర్గంలోని 113 మందికి ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు 42,40,500 రూపాయల చెక్కులను, 77 మంది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు 77,08,880 రూపాయల చెక్కులను పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. పాల్గొన్న బాన్సువాడ నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు, లబ్ధిదారులు. మండలాల వారీగా సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారుల వివరాలు. బాన్సువాడ గ్రామీణ మండలం 20 మందికి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు 6,49,500 రూపాయలు. బాన్సువాడ మున్సిపాలిటీకి ఆరుగురు సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు 2,24,000 రూపాయలు.
నియోజకవర్గంలో దవాఖానలలో అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో CM రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు బాన్సువాడ నియోజకవర్గ పరిధిలో 113 మందికి 42,40,500 రూపాయలు ఇప్పుడు చెక్కులు లబ్ధిదారులకు పంపించేయడం జరిగింది. వారితో పాటు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతో కోటగిరి, వర్ని, రుద్రూర్ ఈ మూడు మండలాల పరిధిలో 77 మంది లబ్ధిదారులకు 77,08,880 రూపాయలు చెక్కులను కూడా వధువు ఆడబిడ్డ తల్లి పేరుతోటి ఇప్పుడే చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ CM రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కానీ దరఖాస్తులు ఎట్టెట్లు వస్తుంటాయో వాటిని ఏమాత్రం జాప్యం చేయకుండా మా పేషీ నుంచి అవన్నీ కూడా స్క్రూటినీ చేసి ఇచ్చినటువంటి పత్రాలు సరైనవి ఉన్నాయా లేవా, బిల్లులన్నీ సరిగా ఉన్నాయా లేవా, అవి పద్ధతి ప్రకారంగా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని పరిశీలించి హైదరాబాద్ CM ఆఫీస్కు ఆన్లైన్లో పంపడం జరుగుతూ ఉంది.
పంపినటువంటి దరఖాస్తులు అక్కడ CM ఆఫీస్లో వారు కూడా అక్కడ అధికారులు స్క్రూటింగ్ చేసి పరిశీలించి ఆమోదింపజేస్తున్నారు. వీలైనంత కాడికి త్వరలోనే వచ్చేటట్టుగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రతినిత్యం 7-8 దరఖాస్తులు వస్తున్నాయి మాకు. నెల ఎన్నికలు 200 వస్తున్నాయి. ఒక నెలకు 200-250 దరఖాస్తులు వస్తున్నాయి. అవన్నీ కూడా వెంట వెంటనే సంతకం పెట్టి దాని కవరింగ్ లెటర్ జోడించి హైదరాబాద్ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపుతా ఉన్నాం. దాని ప్రకారం చెక్కులు వస్తూ ఉన్నాయి.